దేవరకొండ telangana రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ సంఘం దేవరకొండ యందు తాడిశెట్టి నరసింహ అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు తాడిశెట్టి నరసింహ, అంకం చంద్రమౌళి మాట్లాడారు. తర్వాత సీనియర్ సభ్యులు వనం చంద్రమౌళి 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దేవరకొండ telangana రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ సంఘం దేవరకొండ యందు తాటిశెట్టి నరసింహ అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరిగినది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు తాటిశెట్టి నరసింహ, అంకం చంద్రమౌళి మాట్లాడుతూ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రభుత్వం హెల్త్ కార్డులపై కార్పొరేట్ వైద్యశాలలో సేవలందించాలని మా వంతుగా 1% రూపాయలు అందించేందుకు సమ్మతించామన్నారు. ప్రభుత్వం త్వరలో అమలు చేయాలని కోరినారు. అనంతరం కోశాధికారి పంగనూరు లింగయ్య జూన్ నెల ఆర్థిక నివేదిక ప్రవేశపెట్టి ఆమోదం పొందినారు. తర్వాత సీనియర్ సభ్యులు వనం చంద్రమౌళి 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. అనంతరం వారు హాజరైన కార్యవర్గం సభ్యులకు పసందైన భోజనాలు ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో సహా అధ్యక్షులు గంగిడి దామోదర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఆకులపల్లి ఐజాక్, పడమటి శాంతకుమారి, కార్యనిర్వాహక కార్యదర్శి మహమ్మద్ యూసుఫ్ షరీఫ్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.